నమస్తే. ప్రజెంట్ మనం రవీంద్ర భారతిలో ఉన్నాం. మన కనక మన వెనకాల కనపడుతూ ఉన్నటువంటి వీళ్ళంతా కూడా కళాకారులు. వీళ్ళంతా కూడా కళనే నమ్ముకొని వాళ్ళ జీవనం కన కొనసాగిస్తున్నటువంటి కళాకారులు వీళ్ళంతా కూడా. సో ఒక పక్కన వీళ్ళందరికీ పెన్షన్లు రావాలి, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, అంతరించిపోతున్నటువంటి కళలు ఏవైతే ఉన్నాయో ఈ కళల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాల పైన ఉంది. కానీ ఈ కళల్ని కాపాడకుంటూ కనుమరుగు అయ్యేటువంటి దిశగా ఇప్పుడు ఉన్నటువంటి కళలన్నీ కూడా కనపడతా ఉన్నాయి. సో వీళ్ళు కనపడతా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఇప్పుడు ప్రధానంగా వాళ్ళకు పెన్షన్లు ఇవ్వాలి, ఈ కళలని ఇంకా రక్షించాలని చెప్పేసి కూడా వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. ఈ రోజు ఇక్కడికి నరసింహారెడ్డి గారి దగ్గరికి ఆ సాంస్కృతిక శాఖ సంబంధించినటువంటి డైరెక్టర్ అయినటువంటి ఆ నరసింహారెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. సో వాళ్ళ సమస్యలను విన్నవించడానికి చాలా మంది వాళ్ళకి మద్దతు పలకడానికి వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు సైతం కూడా రావడం జరుగుతా ఉన్నది. సో వీళ్ళందరూ కూడా గతంలో మనకు వీళ్ళంతా కూడా వివిధ గ్రామాలలో వాళ్ళు ప్రతి పండుగకు ఏదో రూపంలో కనబడతా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఇక వీళ్ళు ఈ తరం పోయినట్టయితే ఇంకా ఇంకో తరంలో కనపడరు కావచ్చు మేబీ. సో వీళ్ళని కాపాడాలి, ఈ సంబంధించినటువంటి వారసత్వం వాళ్ళకి వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాలంటే ఇప్పటి నుంచే వీళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత సైతం కూడా ప్రభుత్వాల పైన ఉంది. ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం వీళ్ళందరితో పాటు. ముందుగా ఒక కళాకారులతో, కిన్నెర కళాకారులు, సో ఒక కిన్నెర కళాకారులకు సంబంధించినటువంటి పాటతో ఒక ఆ ప్రారంభించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏంటిది, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏంటిది మీ వృత్తి, ఏంటిది, ఒక పాటతో చెప్పండి.
మాది మాది పాలమూరు, మహబూబ్నగర్ జిల్లా. ఇక్కడ హైదరాబాద్ ఉంటాము. ఇక ఈ చిన్న చిన్న పల్లెలల్లా గల్లీలల్లా ఆడుకుంటాం.
ఓకే,
ఈ హైదరాబాద్లో అంతా ఇది చేయరు కానీ పల్లెల్లో ఎక్కువ వస్తుంది.
ఏంది మరి ఇప్పుడు ఈ దీని తర్వాత ఏంటిది, మీ మీ వారసులకి ఏమైనా నేర్పిస్తా ఉన్నారా? మీతో ఇదే కథ నేర్చుకుంటున్నారు, నేర్పిస్తా ఉన్నారా?
నేర్చుకుంటారు నేర్చుకుంటారు ఉన్నారు ఉన్నారు పిల్లలు ఉన్నారు కానీ ఇక పిల్లలు బయటికి రారు.
ఉన్నారు.
పెద్దోళ్ళు ఉన్నాం మేమే. ఇప్పుడు దాదాపు యాభై మంది ఉన్నాం, పది మంది దాకా ఇన్ని ఉన్నాం మా అన్నలు మేమంతా.
ఓకే, ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అందుతా ఉన్నదా మీకు ఈ ఈ కళలను ఇంకా?
మా అన్నకు పింఛను వస్తుండేనంటే అయిపోయింది, మాకైతే రాలే. మరి అప్లై చేసినాం కానీ రాలేదు.
రాలే. ఓకే,
రాని మంది ఒక ఇరవై మంది దాకా ఉన్నాము, కొంతమందికి ఐదారు మందికి వచ్చినాయి అట్లా. ఇంకా
సో ఏం చేస్తే బాగుంటది ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ఈ కళని, మీ మీ కిన్నెర కళని ఇంకా ముందుకు పోవాలంటే ఇంకేం చేయాలి?
మరి ముందుకు తీసుకురా, ముందుకు పోవాలి కదా సార్. మరి ఇప్పుడు నేర్చుకుంటే వాళ్ళు ఉన్నారు, నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, ముందుకు రావాలి. అట్లా అట్లా కళాకారులని గుర్తింపు చేయాలి, ముందుకు పోవాలి.
కళ మొత్తం ముందుకు పోవాలంటే మా కిన్నెర కళాకారులని ఆదుకునాలే, మా కిన్నెర కళాకారులను ఆదుకునాలే. ఈ కిన్నెర మీదనే మా బతుకుదెరువు. ఈ పింఛన్లు లేవు, ఏమి లేవు. ఈ ప్రభుత్వము ముందలి ప్రభుత్వం కూడా ఎప్పుడు లేదు. ఒక ఇరవై ఏళ్ళ నుంచి మాకు పింఛన్లే లేవు. మూడు వేలు మూడు వేలు ఇచ్చి అక్కడనే పోయినాయి. ఏ ప్రోగ్రాముకు పిలువరు. ఈ కళని అనేది ముందుకు వస్తుంది మాకు. ఈ కళని కిన్నెర సోటిది ముందుకు తీసుకుంటారు. మా కళని ఎవరు డక్కలోళ్ళ కిన్నెర అంటే ముందుకు వస్తుంది, కానీ మమ్మల్ని ఆదుకునే మానుడు ఇంతవరకు ఎవరు ఆదుకోలే. అరే ఈ డక్కలి కళాకారులను ఒక ఆదుకుందాము, ఒక పింఛన్ ఇస్తాము వీళ్ళకి, పిల్లలకు ఏదన్నా ఓ లోను మంజూరు మంచి చెడ్డ మా పిల్లలకు చదువు సంస్కారం అనేది మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సారు.
ఇస్తామంటారు కానీ ఇస్తలేరు.
మా బ్రతుకులు అన్యాయం, రోడ్డు మీద బతుకులు. ఇప్పటికీ ఇండ్లు లేవు, ఇడిసారము లేదు. జిల్లా జిల్లాకు ఒక ఇద్దరము ముగ్గురము వచ్చినాము. మా బతుకులు మా బతుకు గురించి, మా బతుకుల గురించి మా తండ్రి మా తండ్రి గారికి ఎవరికి ఒక్క హరికృష్ణ సార్ ఉండే మొత్తము మందేశ్వరో మొట్టును ఓ పోతివిరో రామన్న అన్నట్టు మా పింఛన్లు వస్తాయి వస్తాయి అనుకుంటా మొత్తం పోయినాయి, నాశనం అయినాయి. తిన్నాడు, తిని పాయ పోతే పాయ. ఇప్పుడు ఒక దొర వచ్చిండట, నరసింహారెడ్డి, మంచి ధర్మాత్ముడు అని ఒక పేరు వెళ్ళింది.
అవునవును అవును.
జిల్లా జిల్లా కలెక్టర్లు అంతా చెప్పిండ్రు, నువ్వు పోవయ్యా ఫలాని దినం పోయి కలు, నీకు పింఛన్లు వస్తాయి, ఇండ్లు వస్తుంది అని చెప్పిండు. ఆ భక్తి మీద, ఆ పేరు మీద ఈ రవీంద్ర భారత్కు ఈ డక్కలి కళాకారం ఒక పది మంది పన్నెండు మంది కీము అనేది మేము
ఒక్కొక్క పాట పాడరా?
ఓ అమ్మమ్మ ఇది ఏమి ఉయ్యాలో అన్యాయ దినం వచ్చే ఉయ్యాల, ఓ తెలంగాణ జిల్లాల ఉయ్యాలో వచ్చనే వరసాలు ఉయ్యాల, ఓ శుభనే డబల సిద్ధి ఉయ్యాలో శుభమంగళ భగవతి ఉయ్యాల, ఓ రెండు రోజుల నుంచి ఉయ్యాల మెండుగా వరసంబులు ఉయ్యాల, పింఛన్లు లేవని ఉయ్యాల వచ్చిరే డక్కలోళ్ళు ఉయ్యాల, ఓ పాటలే చూసిరే ఉయ్యాలో ఇస్తామని చెప్పుతారు ఉయ్యాల, పొద్దున్న కూడా ఆ కళాకారులకు ఇస్తామని పొద్దున్న రమ్మని తెల్లారే చూసారా ఉయ్యాల, ఫోన్లేమో బంధురా ఉయ్యాల. ఓ అమ్మమ్మ ఇది ఏమి ఉయ్యాలో హక్కలాలా గనడి ఉయ్యాల, హక్కలాలా గనడి ఉయ్యాలో చెల్లెలాలా గనడి ఉయ్యాల. ఆరవా ఓ ఇది ఏమి బ్రతికాయ ఉయ్యాలో అన్యాయ బతకాయ ఉయ్యాల, తెలంగాణ జిల్లాల ఉయ్యాలో కళకాలర బతుకులే ఉయ్యాల, కళకాలర బతుకులు ఉయ్యాలో రోడ్డు మీదే బతుకులు ఉయ్యాల.
ఓకే, ఇదేంటిదే ఇది? ఇది సేమా? ఇది కిందరే.
విన్నారా?
సేమ్ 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 కిన్నెర అన్ని ఒకటే.
ఒక రెండు నిమిషాలు, రెండు రెండు ముక్కలు పాడండి.
చిలిక కళ్యాణ చిలిక.
చిలుక.
అయ్యయ్యో రామ వియ్యాలో ఆది నారన్ రామ వియ్యాల, అయ్యయ్యో ఓ రామ వియ్యాలో హరినారాయణ రావ వియ్యాల, హైదరాబాదులో వియ్యాలో అడగ నీకొస్తే వియ్యాల.
అయ్యకి దండం పెట్టు, అయ్యకి దండం పెట్టుకో. ఈ పొద్దు పింఛన్లు వచ్చి అవుతున్నాయి. మనలో పింఛన పెద్ద సారు ఆ భైరవ వెంకటేశు ఉపకులాల అధ్యక్షుడు పిలిచిండు.
దేశము నుంచైన వియ్యాలో జేలాడుకుంటొస్తే వియ్యాల.
ఆ అయ్యకు దండం పెట్టుకో. ఆహాహాహా. శభాష్.
ఓకే.